Kodavalur మండలం నాతరాజుపాళెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఏఎస్పీ సౌజన్య డ్రగ్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏఎస్పీ సౌజన్య మరియు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావుకి కాలేజీ చైర్మన్ డాక్టర్ పి గుణశేఖర్ ఘనస్వాగతం పలికారు. అనంతరం జరిగిన డ్రగ్స్పై అవగాహన కార్యక్రమంలో ఏఎస్పీ సిహెచ్ సౌజన్య మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఒకసారి డ్రగ్స్కి అలవాటు పడితే సమాజంలో చెడు ముద్ర పడటమే కాకుండా మీ కుటుంబాలను, మీ జీవితాలను సర్వనాశనం చేస్తుందని తెలిపారు. కావున విద్యార్థిని విద్యార్థులు డ్రగ్స్పై అవగాహన పెంచుకుని మంచి మార్గంలో నడిచేలా కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా ఎక్కడైనా గంజాయి లాంటి మత్తు పదార్థాల విక్రయాలు జరుగుతున్నట్లు తెలిసిన వెంటనే 112కి లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐలు సురేంద్రబాబు, టీవీ సుబ్బారావు, ఎస్ఐలు కోటిరెడ్డి, నరేష్, కాలేజీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు మీ భవిష్యత్తు కోసం ఆలోచించుకుని ఇలాంటి డ్రగ్స్ పియర్ గ్రూప్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా పార్టీస్లో కానీ ఏం పర్లేదురా మనం ఎదిగాం కదా సిగరెట్ స్మోక్ చేయండి అన్నట్టు సిగరెట్లో కానీ ఇప్పుడు డ్రగ్స్ ఆయిల్లో కూడా అమ్ముతున్నారు, చాక్లెట్స్లో కూడా అమ్ముతున్నారు, స్టూడెంట్స్ చిన్నపిల్లలకు కూడా అమ్ముతున్నారు. సో ఏంటి, ఒక్కసారి ఎడిక్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటామనే ఉద్దేశంతో వాళ్ళు అమ్ముతున్నారు. సో వీటి గురించి మీకు సమాచారం తెలిసినా ప్లీజ్ టెల్ టు పోలీస్. మీకు ఇక్కడ టీమ్స్ ఫామ్ చేయండి, ఈగిల్ టీమ్స్ అని. దానికి ఒక లీడర్ పెడతాం, ఈగిల్ టీమ్ హెడ్ అని. వాళ్ళ ద్వారా కూడా మీ దగ్గర మీ క్యాంపస్లో జరుగుతున్న ఇలాంటి ఏమైనా మీకు అనుమానం వస్తే మీరు ఆ ఈగిల్ టీమ్ హెడ్ కన్నా చెప్పండి, లేదంటే ప్లీజ్ కాల్ 112 are 100. ఎవరు కాల్ చేయాలి? లేకపోతే ఇప్పుడే మీతో మాట్లాడారు కదా మీ సిఐ కొడవలూరు, ఆయన ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే please call him and tell. We always want something. మనం ఎప్పుడు కూడా మంచి సొసైటీని ఫామ్ చేయాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న స్టూడెంట్స్ గట్టిగా ఉండాలి. అందాక అందరు చెప్పినప్పుడు you are the future citizens, అవునా కదా? See, I was also BTech student, I'm from triple E. Okay, so అప్పుడు మనం చదవబట్టే we are like in this position. So ఇప్పుడు మనం కరెక్ట్గా ఉన్నామంటే ఫ్యూచర్లో we'll be in the good position. అలాగే we want to say awareness. ఈ డ్రగ్స్ వద్దు అనే కాన్సెప్ట్ని మీకే కాదు, మీ సొసైటీ దగ్గర మీ దగ్గర ఉన్న మీ ఫ్రెండ్స్ పియర్ గ్రూప్లో కూడా మీరు బాగా ప్రచారం చేయించండి. So thank you all for a patient hearing. Thank you.